నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్ జెడ్పీ సెంటర్ నందు టీ గ్యారేజ్ ను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీద ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ తాళ్ళూరు అవినాష్, రియాజ్, సీనియర్ నాయకులు ఉదయగిరి నరసింహులు గౌడ్, అన్నం దయాకర్ గౌడ్, శైలేంద్రబాబు, చెక్కా సాయి సునీల్ తదితరులు పాల్గొన్నారు. జనసేన నాయకులు కాకు మురళీధర్ రెడ్డి, సుందర్ రామిరెడ్డి. ఈ సందర్భంగా నిర్వాహకులు భరత్ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలోని పద్మావతి సెంటర్, పొదలకూరు రోడ్డు పద్మావతి సెంటర్లో మన మిత్రులు, సోదరులు భరత్ ఈరోజు టీ గ్యారేజ్ అనే దాన్ని మరొక బ్రాంచ్ని ఈరోజు గౌరవనీయులు టిడిపి రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అదేవిధంగా జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుందర రామిరెడ్డి గారు, మరి ఇతర పెద్దలందరి చేతుల మీదుగా దీన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. భరత్ దీన్ని మొదటిది ప్రారంభించినప్పటి నుంచి కూడా ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని ఆ రోజు కూడా చెప్పాం. ఈరోజు నెల్లూరు నగరంలో దాదాపుగా 12 టీ గ్యారేజీ పాయింట్లు ఉన్నాయి. ఈరోజు యువతకి ఈరోజు రుచికరమైనటువంటి అనేక రకాలైనటువంటి టీని అందించడమే కాకుండా ఒక ప్యాషనేట్గా ఒక స్టార్టప్ తీసుకొని వచ్చి ఉద్యోగాల వేటలో ఉండడమే కాదు, ఉపాధి కల్పించేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా ఈ టీ గ్యారేజ్ అనేది ప్రారంభించడం జరిగింది. ఈరోజు దాదాపుగా 12 పాయింట్లు నెల్లూరు నగరంలో ఉంది. ఇటువంటి మరింతగా అభివృద్ధి చెందాలి, మరింత మందికి ఉపాధి దొరకాలి అని మేము మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ ఉన్నాం. భరత్కి ఇటువంటి బ్రాంచుల్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరించాలని చెప్పి కూడా వారికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి సహకరిస్తున్నటువంటి వారి మిత్ర బృందానికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభినందనలు తెలియజేస్తూ, టీ గ్యారేజ్ని ఆదరించండి. నెల్లూరు ప్రజలు దేన్నైనా సరే నచ్చితే వాళ్ళు ఓన్ చేసుకుంటే దాన్ని ఏ స్థాయికైనా తీసుకెళ్లేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ప్రజలు మన నెల్లూరు ప్రజలు. కాబట్టి టీ గ్యారేజ్లో చాలా రకాలైనటువంటి టీలు ఉన్నాయి, అదేవిధంగా మిల్క్ షేక్స్ ఉన్నాయి, ఫ్రూట్ జ్యూసులు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ప్రోత్సహించేటువంటి విధంగా ప్రజలు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఈరోజు టీ గ్యారేజ్ ఓపెనింగ్కి మమ్మల్ని పిలిచి మాకు చాలా సంతోషంగా ఉంది. భరత్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు భరత్. మాది టీ గ్యారేజ్ సంస్థ. నెల్లూరు జిల్లా మొత్తం నేనే ఇన్ఛార్జ్. సో మాకు ఇప్పుడు నెల్లూరు జిల్లాలో 12 అవుట్లెట్స్ ఓపెన్ అయినాయి. ఇది 13వది. సో దీన్ని ఇవాళే ప్రారంభించాము. దీన్ని మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన టీడీపీ నాయకులకి, జనసేన నాయకులకి అందరికీ చాలా thanks తెలియజేసుకుంటున్నాము. ఇది కూడా మిగిలిన బ్రాంచెస్ లాగే బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము. మీరు అందరూ వీలు చూసుకొని ఒకసారి మన బ్రాంచ్కి వచ్చి విజిట్ చేసి మమ్మల్ని అందరిని ఆదరిస్తారని కోరుకుంటున్నాము. Thank you so much.